ఎస్, మరో బ్రేకింగ్ లో చూస్తున్నాం. ఇవాళ cm chandrababu అధ్యక్షతన ap cabinet కీలక భేటీ కానుంది. సెక్రటేరియట్ లో ఉదయం పదకొండు గంటలకు మంత్రివర్గం సమావేశం కానుంది. ఈ భేటీలో రాజధాని నిర్మాణంపై నిర్ణయం తీసుకునే అవకాశం కూడా కనిపిస్తోంది. ఇప్పటికే amaravatiలో నిర్మాణాలపై ఐఐటి నిపుణులు ఒక నివేదిక కూడా ఇచ్చారు. ఇక ap cabinet భేటీ అనంతరం చీరాలలో cm chandrababu పర్యటిస్తారు. మధ్యాహ్నం మూడున్నర గంటలకు చీరాల చేరుకుంటారు సీఎం. ఆ తర్వాత చేనేత సదస్సులో ఆయన పాల్గొంటారు. ఈ సదస్సు ద్వారా చేనేత కార్మికులకు వరాలు కురిపించే అవకాశం ఉంది. చేనేతలకు ప్రత్యేక ప్యాకేజీ కూడా ప్రకటించే ఛాన్స్ తో పాటు A P Khadi village industries board ద్వారా ఇరవై ఐదు వేల ఉద్యోగాలను ప్రకటించే అవకాశం కూడా ఉన్నట్లు సమాచారం. అలాగే ఇరవై ఆరు సెంటర్ల ద్వారా గ్రామీణ యువతకు శిక్షణ, ఎనిమిదవ తరగతి అర్హతతో ఐదు లక్షల నుంచి యాభై లక్షల వరకు రుణాల పథకం ప్రకటించే ఛాన్స్ ఉంది. ఎస్, ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ కాంతి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. కాంతి, కేబినెట్ భేటీ జరగనుందంటున్నారు, ఆల్రెడీ స్టార్ట్ అయిందా? అండ్ ఎటువంటి కీలకమైనటువంటి అంశాలు పరిగణనలో తీసుకుంటున్నారు, చర్చకు వచ్చే ఛాన్స్ ఉంది?
యా రమణబాబు, మరి కాసేపట్లో ఇప్పుడే cm chandrababu naidu secretariat కి చేరుకున్నారు. మరి కొద్ది నిమిషాల్లో ఈ కేబినెట్ సమావేశం ప్రారంభమవుతుంది. ఇప్పటికే మంత్రులంతా కూడా ఈ కేబినెట్ సమావేశంలో పాల్గొనేందుకు సచివాలయానికి చేరుకున్నారు. ఈ రోజు జరిగేటువంటి కేబినెట్ లో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తా ఉంది. ఏదైతే amaravati నిర్మాణ పనులకు సంబంధించి గత కేబినెట్ లో నిర్ణయాలు తీసుకోవడము, అలాగే ఈ రోజు నుంచి పనులు ప్రారంభం అనేది ప్రారంభమయ్యాయి. అయితే ఇక కొన్ని కీలక నిర్ణయాలు ఏదైతే స్థానిక సంస్థలకు సంబంధించి ముగ్గురు పిల్లలు ఉన్నట్లయితే వారికి అర్హత లేదు అని ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి నిబంధనను తొలగించాలి అనే విషయం పైన ఈ రోజు కేబినెట్ లో చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇక ఉద్యోగుల బదిలీలకు సంబంధించినటువంటి అంశంలో కూడా ఈ రోజు కేబినెట్ లో ఒక డెసిషన్ వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. అలాగే నిన్న ఏదైతే నిన్న మొన్న జరిగినటువంటి కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో కొన్ని కీలక విషయాలపైన చర్చించాలని నిర్ణయించారు. దానికి సంబంధించినటువంటి చర్చ కూడా ఈ రోజు కేబినెట్ లో జరిగే అవకాశం కనిపిస్తా ఉంది. మధ్యాహ్నం రెండున్నర వరకు కూడా కేబినెట్ సమావేశం జరగబోతా ఉంది. సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలకు chandrababu naidu ఏదైతే చేనేత దినోత్సవానికి సంబంధించినంత వరకు కూడా అక్కడికి వెళ్లే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే ఈ కేబినెట్ భేటీకి సంబంధించినటువంటి అంశాలు, కీలక విషయాలకు సంబంధించినటువంటి చర్చ, అలాగే ఏవైతే కొన్ని అంశాలు ఏదైతే అసెంబ్లీలో కొన్ని బిల్స్ పాస్ చేశారు, అలాగే అసెంబ్లీలో కొన్ని సమస్యలను కూడా ప్రభుత్వం దృష్టికి ఎమ్మెల్యేలు తీసుకువచ్చిన తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలో వాటికి సంబంధించి ఇప్పటికే పోలీస్ శాఖకు సంబంధించినటువంటి చాలా వరకు బదిలీలను అయితే పూర్తి చేసిన నేపథ్యంలో ఇక మిగిలి ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగాలకి సంబంధించినటువంటి బదిలీల విషయంలో కూడా ఒక కేబినెట్ లో చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తా ఉంది. అలాగే కేబినెట్ కి సంబంధించినంత వరకు ఇప్పటికే ఆ మంత్రులంతా కూడా కేబినెట్ సమావేశంలో పాల్గొనేందుకు వచ్చారు. cm chandrababu naidu కూడా కాసేపటి క్రితం సచివాలయానికి చేరుకున్నారు. అయితే మరి కాసేపట్లో ఈ కేబినెట్ భేటీ అయితే ప్రారంభం కాబోతోంది. Ramanababu.
Okay, thank you Kanthi.